నమస్కారం, welcome to Ninnu Kori. ఇక కథలోకి వెళ్తే, ఇవాళ వెళితే కాలేజ్లో రెండవ రోజు మనస్వినికి, కానీ వెళ్ళాలని లేదు తనకు. నిన్న క్లాసులు సరిగ్గా జరగకపోవడంతో త్వరగానే వచ్చేసింది. నాన్నకి ఈ ఊరికి ట్రాన్స్ఫర్ కావడం వల్ల కానీ లేకుంటే తనకెంతో ఇష్టమైన ఊరిని, కాలేజ్ని, స్నేహితులని వదిలి వచ్చేదా అసలు? నిద్ర నుండి లేచినా మంచం దిగకుండా అటూ ఇటూ పొర్లుతూ ఆలోచనల్లో మునిగి తేలుతుంది మను. ఏరా లేచావా? నాన్న పిలుపు విని ఉలిక్కిపడి లేచి కూర్చుంది. గబగబా బ్రష్ చేసుకుని బయటకొచ్చింది. నేరుగా కిచెన్లోకి వెళ్ళి అమ్మ రెడీగా ఉంచిన టీ కప్పులు తీసుకునొచ్చి నాన్నకొకటిచ్చి తానొకటి తీసుకుంది. వాడినట్టున్న కూతురి మొహం చూసి ప్రసాద్ గారు చిన్నగా నిట్టూర్చారు. కూతురికి ఇష్టం లేకున్నా ఇక్కడికి రావడం తప్పనందుకు ఆయనకి బాధగానే ఉంది. మను ఉలిక్కిపడి తలెత్తింది మనస్విని. నా మీద కోపంగా ఉంది కదూ? చచ్చా, అలా ఎందుకు అనుకుంటున్నారు నాన్న? ఇందులో ఎవరమైనా ఏం చేయగలం? మెల్లగా అదే అలవాటవుతుందిలేండి. లేవండి ఇద్దరూ, నీకా టైం అవుతుంది, తయారవుదురు గాని. కిచెన్ నుండి వచ్చిన సుమిత్ర తొందర పెట్టింది తండ్రి కూతుళ్లను. అయిష్టంగానే కాలేజ్లోకి అడుగుపెట్టింది మనస్విని. విశాలమైన మైదానం, వరుసగా తరగతి గదులు, ఒకవైపు ఎత్తైన వేదిక, చుట్టూ పచ్చని చెట్లు, అక్కడక్కడ పెద్ద చెట్ల కింద కూర్చోవడానికి సిమెంట్ బెంచీలు. హాయిగా సంతోషంగా నవ్వుతూ తుల్లుతూ తిరుగుతున్న విద్యార్థిని విద్యార్థులు. బాగానే ఉంది కానీ హాయ్ మనస్విని నవ్వుతూ ఎదురుగా నిన్ననే పరిచయమైన రేఖ. హలో తను చిరునవ్వుతో పలకరించింది మను. ఎలా ఉంది మా కాలేజ్? I mean మన కాలేజ్. బాగుంది మొహమాటంగా అంది మను. రేఖ చిన్నగా నవ్వి పర్వాలేదులే, కొంచెం అలవాటు కావాలి కదా అంటుండగా గలగలలాడుతూ ఒక ఐదారుగురు విద్యార్థులు వీళ్ళ దగ్గరకొచ్చారు. హాయ్ హలోల తరువాత రేఖ మనస్వినికి అందరినీ పరిచయం చేసింది. రాజా, కిరణ్, రవి, కీర్తన, స్వప్న అని. పిల్లలు, this is Manaswini అంది. మను నవ్వింది. అందరూ మంచి ఫ్రెండ్స్ అని అర్థమవుతూనే ఉంది. చందు ఎక్కడా అడిగింది రేఖ. కొంచెం లేటుగా వస్తానన్నాడు చెప్పింది కీర్తన. చంద్రహాస్ గారు ఎందుకంటే లేటంటా? ఏదో సినిమా పేర్లా పలుకుతూ అంది స్వప్న. మళ్ళీ అందరూ నవ్వారు. అదిగో వస్తున్నాడు కిరణ్ అన్నాడు. ఎవరా అని తల తిప్పి చూసిన మను కళ్ళార్పలేకపోయింది. హాయ్ చందు అందరూ కోరస్గా అరిచారు. హాయ్ అంటూ ఆగి మనస్విని వైపు ప్రశ్నార్థకంగా చూశాడు. తను కొత్తగా వచ్చింది మనస్విని. హో హాయ్ చందు నవ్వుతూ నైస్ నేమ్ అన్నాడు. హలో అని ఒక్క క్షణం ఆగి thank you అంది మనస్విని. అతడు నవ్వి ఏదో అనబోతుండగా క్లాస్ బెల్ మోగింది. అందరూ పోలోమంటూ క్లాస్ల వైపు పరిగెత్తారు. వారం రోజులు గడిచేసరికి మనస్విని కొంత అలవాటు పడింది కాలేజ్కి. ఎక్కువగా మాట్లాడకున్నా రేఖ వాళ్ళ గ్రూప్లోనే కంటిన్యూ అయిపోయింది. ఆ గ్రూప్కి రేఖ లీడర్. తను ఏదంటే అది జరిగిపోవాల్సింది. చందు మాట కూడా అందరికీ వేదం, రేఖతో సహా.
మను వీళ్ళని చూసి ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఎంత బాగా కలిసిపోయారు కదా, ఒకలంటే ఒకరికి ప్రాణం కూడాను. ఇక చందు అంత అందమైన అబ్బాయిని మను తన సర్కిల్లోనే ఇంతవరకు చూడలేదు. ఎందుకో తెలియదు కానీ అతనితో మిగతా అందరితో మాట్లాడినట్టు మాట్లాడలేకపోతుంది. చూసి చూడనట్లుగా అతన్ని చూస్తూనే ఉంటుంది. గమనించి గమనించినట్లు అతను గమనిస్తుంటాడు. వాళ్ళందరి కబుర్లు సరదా సరదాగా ఉంటాయి. వాళ్ళ మనస్తత్వాలు అర్థమవుతున్నా కొద్దీ మెల్లగా ఆ గ్రూప్లో తను కలిసిపోవడానికి ప్రయత్నిస్తుంది. అంతేకాకుండా కాలేజ్లో మిగతా అందరితోనూ వీలైనంత స్నేహంగా ఉండడానికి కూడా ట్రై చేస్తుంది. ఆ రోజు మనస్విని కాలేజ్కి రాగానే వాళ్ళ క్లాస్ అబ్బాయి చరణ్ ఎదురయ్యాడు. Hi Manaswini. Hello Charan, college అలవాటైందా? ఆ పర్వాలేదు, నీ అదృష్టం మంచి గ్రూప్ దొరికింది నీకు. యా. అంగీకార సూచకంగా తల ఊపింది. నాకు ఒక సహాయం చేయగలవా? తటపటాయిస్తూనే అడిగాడు చరణ్. నేనా? కొత్తదాన్ని కదా, నేనే సహాయం చేయగలను? ఆశ్చర్యంగా అడిగింది మను. కొత్తదానివి కాబట్టే చేయగలవు. మీ గ్యాంగ్లో ఎవరిని ఏం అడగలేను. ఎందుకలా? సరే చెప్పు. రేఖతో ఒక విషయం చెప్పాలి. ఏమిటది? అనుమానంగా చూసింది. అదే అతను తడబడ్డాడు. మనస్వినికి ఈ విషయం అర్థమైంది. సారీ, ఇలాంటి రాయబారాలు చేయడం నా వల్ల కాదు, నడక వేగం పెంచుతూ అంది. ప్లీజ్ మనస్విని అతను అంటూ ఉండగానే అటుగా చందు వస్తూ కనిపించాడు. వెంటనే ఓకే బాయ్ అంటూ గబగబా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మను ఆశ్చర్యంగా చూస్తుండగానే చందు హాయ్ మనస్విని అని పలకరించాడు. ఉలిక్కిపడి చూసి హలో అంది. చందుని చూసినప్పుడల్లా మనసు వింతగా మారిపోతుంది. ఏమైంది అదోలా ఉన్నావు? సూటిగా చూస్తూ అడుగుతుంటే కళ్ళు వాల్చింది. హలో, నిన్నే అడిగేది. అబ్బే ఏమీ లేదు. చరణ్ ఏమంటున్నాడు? నేను ఇలా రాగానే అలా వెళ్ళిపోయాడేం? మను ఒక క్షణం చెప్పేద్దామా అనుకుంది. కానీ చెప్తే ఏం వస్తుందో, అనవసరంగా గొడవలు వస్తాయేమో అని ఆగిపోయింది. అబ్బే ఏవో మామూలు మాటలే అంది చివరకు. అవునా, అన్నట్లు నువ్వు ఓకేనా? కాలేజ్ అలవాటైందిగా? స్నేహంగా అడిగాడు. మనస్విని కళ్ళెత్తి చూసింది. అతని కళ్ళతో కళ్ళు కలిశాయి. అతనికి వెంటనే కళ్ళెత్తితే చాలు కనకాభిషేకాలు అన్న నండూరి వారి మాట గుర్తొచ్చింది. అతను అలాగే చూస్తుంటే తడబడి కళ్ళు పక్కకి మరల్చుకుంటూ, మీరింతమంది మంచి స్నేహితులు దొరికారు, సో I'm very happy అంది చిరునవ్వుతో. ఆ చిరునవ్వు మనస్ఫూర్తిగా ఆ మాటలు అంటున్న తీరు ఆ క్షణం మను అతని కంటికి చాలా అద్భుతంగా తోచింది. అతను రెప్పవాల్చకుండా చూస్తున్నంతలోనే గ్యాంగ్ మొత్తం వచ్చి చేరింది. చూస్తుండగానే రోజులు వారాలుగా, వారాలు నెలలుగా వేగంగా గడిచిపోతున్నాయి. మను రేఖ వాళ్ళతో పూర్తిగా కలిసిపోయింది. ఆ రోజు మనస్వినికి జ్వరం వచ్చి కాలేజ్కి వెళ్ళలేదు.
అంతే, సాయంత్రం మొత్తం గ్యాంగ్ దిగిపోయింది. ఇల్లంతా హంగామా చేసేశారు. మనస్విని చుట్టూ చేరి కబుర్లు చెప్పారు. తెచ్చిన ఫ్రూట్స్ తినిపించారు. టాబ్లెట్స్ అందించారు. ఈ జ్వరం వల్ల మను నాలుగు రోజులు వెళ్ళలేకపోయింది కాలేజ్కి. ఈ నాలుగు రోజులు ఒకరో ఇద్దరు వస్తూ మనుని ఎంటర్టైన్ చేశారు. ప్రసాద్ గారు సుమిత్రలైతే ఆశ్చర్యపోయారు, మనుకి ఈ కొత్త కాలేజ్లో ఇంతమంది స్నేహితులయ్యారా అని. ఎప్పుడూ అక్కడ ఫ్రెండ్స్ని తలుచుకుని బాధపడే మనస్వినికి ఇక్కడ కూడా ఇంత మంచి ఫ్రెండ్స్ దొరకడంతో వాళ్ళకి చాలా సంతోషం కలిగింది కూడాను. మను ఫ్రెండ్స్ వీళ్ళని కూడా ఆంటీ అంకులను పిలుస్తూ కలిపేసుకున్నారు. తమను తాము పేరు పేరున పరిచయం చేసుకున్నారు. ప్రసాద్ గారు కూడా ప్రేమగా అందరినీ వారి వారి చదువులు, ఇంటి గురించి, తల్లిదండ్రుల గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అప్పుడే ప్రసాద్ గారు చందు తన చిన్ననాటి స్నేహితుడైన రాఘవ కొడుకుని తెలిసి ఆనందంతో పొంగిపోయారు. ఇదంతా వింటున్న ఫ్రెండ్స్ అంతా ఆశ్చర్యపోయారు. అప్పటికప్పుడు చందు ఇంటికి ఫోన్ చేసి తండ్రితో మాట్లాడించాడు. ఇద్దరు స్నేహితుల ఆనందం చూసి అందరికీ సంతోషం కలిగింది. ఆ సమయంలో మను పైన నిద్రలో ఉన్నందున తనకి ఇదంతా తెలియలేదు. జ్వరం తగ్గాక ఆ రోజే కాలేజ్కొచ్చింది మనస్విని. రాగానే కాలేజీలో ఏవో కార్యక్రమాలు జరగబోతున్నాయని తెలుసుకుంది. అందరూ ఎవరి పనుల్లో వారు నిమగ్నమై బిజీ బిజీగా కనిపించారు. మనస్విని ఇంకా పూర్తిగా కోలుకోలేదు కనుక తనని ఒక చెట్టు కింద బెంచి మీద కూర్చోబెట్టి వారి పనుల్లో వారున్నారు. అప్పుడప్పుడు వచ్చి మాట్లాడించిపోతున్నారు ఎవరో ఒకరు. సడన్గా మనుకి ఏవో మాటలు వినిపించాయి. అటు ఇటు చూస్తే తనకి వెనుక వైపు కొంచెం దూరంలో ఎవరో కనిపించారు. అటు తిరిగి ఉన్నారు వాళ్ళు. ఆ రేఖకి బుద్ధొచ్చేలా చేస్తాను చూడు. ఆ గొంతు విని ఉలిక్కిపడింది మను. అది చరణ్ గొంతు కదా. తొందరపడకురా, అసలే చందు ఉన్నాడు రేఖకు సపోర్టుగా. అయితే ఏంటి, ఇప్పుడు నాకొస్తున్న కోపానికి నేనెవరికీ భయపడను. ఎంత ఇదిగా ప్రపోజ్ చేశాను, నన్ను కాదంటుందా? మనస్వినికి అంతా అర్థమైంది. అంటే చరణ్ ప్రపోజ్ చేస్తే రేఖ కాదన్నది. మంచి పని చేసింది. సరిగ్గా చెప్పే ధైర్యం లేని వాళ్ళు ఎందుకు ప్రేమించాలి? అసలు అది ప్రేమే కాదు. ఇష్టం లేదంటే పక్కకు తప్పుకోవాలి గాని ఏదో చేస్తాను అని ఎగరడమేమిటి? అరే నా మాట వినరా. అతని ఫ్రెండ్ కొంచెం తెలివిగల వాడిలా ఉన్నాడు. నువ్వు భయపడకురా, రేపు అందరూ కాలేజ్కి వచ్చే వరకు ఈ పోస్టర్స్ గోడల నిండా ఉంటాయి. అప్పుడు తన మొహం ఎక్కడ పెట్టుకుంటుందో చూడాలి. మార్పింగ్ ఫోటోలతో తయారైన ఈ పోస్టర్స్ రేఖని భయపెడతాయా? మిగతా వాళ్ళైతే నమ్ముతారుగా, తన మొహం మీదే అసహ్యంగా చూస్తారు. ఇక వినలేక గబగబా లేచి ముందుకు వచ్చేస్తూ చందుని ఢీకొట్టింది. చెప్పున ఆమెను పట్టుకుని పడకుండా తమాయించుకున్నాడు. మనస్విని కళ్ళు తిరిగినట్లే అతని చేతుల మధ్య అలాగే కళ్ళు మూసుకుని ఉండిపోయింది. అతను కొంచెం కంగారు పడుతూ ఆమెను పక్కనే చెట్టు కిందకి తీసుకెళ్లి బెంచ్ మీద కూర్చోబెట్టాడు. మనస్విని అతని అలాగే ఆనుకుని కళ్ళు మూసుకుని కూర్చుండిపోయింది. ఏమైంది మను? అతను మొదటిసారి అలా పిలిచాడు. మను చప్పున కళ్ళు తెరిచి చూసింది. అతను కూడా ఆమె కళ్ళలోకి చూస్తున్నాడు. కొంచెమైతే ఇద్దరం పడిపోయేవాళ్ళం. మను తనున్న పొజిషన్ చూసుకుని గబుక్కున లేవబోయి అబ్బా అనుకుంటూ రెండు చేతులతో తల పట్టుకుంది. ఇంకా వీక్నెస్ తగ్గినట్లేదు కదూ. మనస్విని అతి ప్రయత్నం మీద సరిగ్గా కూర్చుంటూ ఏదో గుర్తొచ్చిందానిలా వెనుదిరిగి చూసింది. ఏమైంది? ఎవరున్నారక్కడా? అతను నిలబడి ఆమె చూస్తున్న వైపు చూశాడు. అక్కడ ఎవరూ కనిపించలేదు మనుకి. కాసేపు ఆలోచిస్తూ ఉండిపోయింది. మను, ఏదో టెన్షన్లో ఉన్నట్టున్నావు, చెప్పు ఏం జరిగింది? రేఖ రేఖకి ఏమిటి సరిగా చెప్పు. ఆమె చెప్పక తప్పదన్నట్లుగా. అప్పుడెప్పుడో చరణ్ రేఖ గురించి మాట్లాడిన విషయం ఈరోజు తను విన్న మాటలు గబాగబా చెప్పింది. అతను నొసలు చిట్లించి మొత్తం విన్నాడు. మొన్ననే ఎందుకు చెప్పలేదు? నువ్వు లేనప్పుడు చరణ్ రేఖని అడగడం, తను నువ్వు చెప్పడం జరిగిపోయాయి. అదే వాళ్ళ మాటల్లో నాకు ఆ విషయం అర్థమైంది. కానీ అతనేదో పోస్టర్స్ అని ఏదో అంటున్నాడు కదా, ఎలా మరి? ఆ వాడి మొహంలే తీసి పడేశాడు చందు. లేదు లేదు, చరణ్ చాలా సీరియస్గా కనిపిస్తున్నాడు, మనం ఏదో ఒకటి చేయాలి. నీరసంగా టెన్షన్గా కనబడుతూ స్వేదంతో నిండిపోయిన మొహంతో స్నేహితురాలి కోసం ఆరాటపడుతున్న మనస్విని అతను అలాగే చూస్తున్నాడు. ఏమిటలా చూస్తున్నావు? ముందు వెళ్ళి రేఖకు చెప్దామా? వద్దులే, అనవసరంగా టెన్షన్ పడుతుంది. ముందు ఆ చరణ్ని ఆపాలి. ఓ అదెంత పని అనబోయిన అతను ఆగి ఆమెని పరీక్షగా చూస్తూ నిదానంగా వచ్చి ఆమె పక్కనే కూర్చున్నాడు. అదేంటి తీరిగా కూర్చుంటున్నావు, వెళ్దాం పదా తొందర పెడుతూ అంది మను. వెళ్దాంలే, అయినా ఇప్పుడు ఆ చరణ్తో గొడవ అవసరం మనకు తాపీగా అన్నాడు. లేకపోతే చూస్తూ ఊరుకుంటామా ఏం? చరణ్ తను అనుకున్న పని చేసేస్తే ఏం పర్వాలేదులే నిర్లక్ష్యంగా అన్నాడు చందు. మనస్విని నమ్మలేనట్లుగా చూసింది. నువ్వు నువ్వేనా చందు ఇలా అంటున్నది? ఆమె నోటి వెంట మొదటిసారి విని ఎంతో మధురంగా అనిపించింది అతనికి. ఎప్పుడు తనని సూటిగా చూడని, సరిగ్గా మాట్లాడని మనస్విని ఇవాళ తన ఫ్రెండ్ కోసం తనతో ఇలా చనువుగా మాట్లాడుతుంటే, ఆ నేనే అంటున్నాను, అసలే కాలేజీలో ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ఇప్పుడు ఆ చరణ్ వాళ్ళ గొడవలు మనకెందుకు చెప్పు, నా వల్ల కాదు. లేదు, నువ్వు తలుచుకుంటే చరణ్ని భయపెట్టో నాలుగు తగిలించో ఆపగలవు. మను మాటలు తిరిగి నవ్వొచ్చినా ఆపుకుంటూ, ఆహా నా మీద అంత నమ్మకం ఎలా కుదిరిందబ్బా కావాలని వ్యంగ్యంగా అన్నాడు. ఏమో నాకలా అనిపించింది, నీవంటే ఎందుకో చరణ్కి చాలా భయం, నీవు వాడిని ఆపి తీరాలి అంది గట్టిగా. అతడు ఆమె మొహాన్ని తదేకంగా చూస్తూ, అలా చేస్తే నాకేంటి లాభం సడన్గా అన్నాడు. మను ఒక్కసారిగా ఉలిక్కిపడింది. సరిగ్గానే విన్నానా అని అనుమానంగా చూసింది. నువ్వు విన్నది నిజమే, నాకేంటి లాభం అని నేను నిజంగానే అడుగుతున్నా. లాభమా? మన ఫ్రెండ్ కోసం చేసే పనిలో నీకు లాభం కావాలా? తెల్లబోతూ అంది. అవును కావాలి. ఏమిటి చందు ఇలా మాట్లాడుతున్నాడు? ఇప్పుడేం చేయాలి? తిన్నగా వెళ్ళి అందరికీ చెప్పేస్తే విషయం పెద్దదవుతుందేమో. ఈ ప్రాబ్లంని సాల్వ్ చేయడం ఒక్క చందు వలనే అవుతుందని తన మనసు చెబుతుంది. హలో, ఏమిటా చూపు, ఏమా ఆలోచన? నువ్వు ఇలా మాట్లాడగలవని నాకు తెలీదు చిన్నబోయిన మొహంతో అంది. ఇప్పుడు తెలిసింది కదా, నీ స్నేహితురాల్ని కాపాడితే నాకేంటి లాభం? నాకంటే ముందు తను నీ ఫ్రెండ్ ఉక్రోషంగా అంది మను. కావచ్చు, కానిప్పుడు రేఖని కేవలం నీ ఫ్రెండ్గానే చూస్తున్నాను.
అలా కూడా చేయవచ్చా? నేనేమైనా చేయగలను. కాసేపు అతన్ని విచిత్రంగా చూసింది. చందు సీరియస్గా మొహం పెట్టాడు, తను నిజమే మాట్లాడుతున్నట్టుగా. కాసేపు ఆలోచించింది. బహుశా ఏ పార్టీయో కావాలేమో. బ్యాగ్లో డబ్బున్నాయా అసలు? సరే, ఇంతకీ ఏం కావాలి నీకు? నువ్వే కావాలి. వాట్? ఉలిక్కిపడి చప్పున లేచి నిలబడింది. అతను ఆమె చేయి పట్టి లాగి కూర్చోబెడుతూ, నిజంగా నువ్వే కావాలి మను, నొక్కి పలికాడు. ఆమె మొహం ఎర్రబడిపోయింది. కోపమో భయమో తెలియని స్థితి. కాసేపు మాటలు రాని దానిలా అయిపోయింది. ఏమైంది? ఆమెను ఉడికిస్తుంటే సరదాగా ఉందతనికి. ఆమె తేరుకున్న దానిలా చూస్తూ, అసలు ఏమిటి నీ ఉద్దేశం అంది కోపంగా లేచి నిలబడుతూ. చెప్పానుగా నువ్వే కావాలని. ఒక్క క్షణం ఆగి, అది కూడా ఒక్కరోజు కోసం అన్నాడు తాపీగా. ఈసారైతే మనస్విని బిత్తరపోయింది. కళ్ళలో నీళ్లు వచ్చేశాయి. చప్పున బెంచిపై కూలబడి చేతుల్లో మొహం దాచుకుంది. ఇక బోరున ఏడ్చేట్లుందని అతను ఫక్కున నవ్వేశాడు. మను తలెత్తి చూసింది. తనకేమీ అర్థం కావట్లేదు. అతను నవ్వుతూనే, భయపడకు, నువ్వు అనుకున్న దానికి కాదులే అని ఆగి ఆమె కళ్ళలోకి లోతుగా చూస్తూ, ఒకరోజు మా ఇంట్లో ఉండి నాకు సేవలు చేయాలి, నేను చెప్పినట్టు వినాలి అన్నాడు. మను పిచ్చివాణ్ణి చూసినట్టు చూసింది. ఏం మాట్లాడుతున్నాడు అసలు? తలదించుకుని ఆలోచిస్తుంది. ఎవరైనా వస్తారు, ఏ సంగతి త్వరగా చెప్పు, అటూ ఇటూ బిజీగా తిరుగుతున్నా స్టూడెంట్ని చూస్తూ అన్నాడు. మను తలెత్తలేదు. సరే నీ ఇష్టం మరి, నేను వెళ్తున్నా లేవబోతూ అన్నాడు. మను చప్పున తలెత్తి చూసింది. ఎర్రబడిన కళ్ళు మొహం చూసి అతనికి జాలి వేసిన బయట పడనివ్వలేదు. ఇదేం కోరిక? గొనుగుతున్నట్లుగా అంది. అదంతే, చేస్తావా చేయవా? సేవలంటే ఏమిటి? నేనేం చెప్తే అది, భయపడకు, నీకు ఇబ్బంది కలిగించేవి మాత్రం కాదు. మను అతని మొహంలోకి చూస్తూ ఆలోచిస్తుంది. ఏమిటి తడు? ఇదేం విచిత్రమైన కోరిక? ఇప్పుడేం చేయాలి తను? అతను తనకు ఎలాంటి ఇబ్బంది కలగనివ్వడు అని మాత్రం బలంగా అనిపిస్తుంది. అంతలో ఆమెకు కొంచెం దూరంలో చేతిలో ఏవో కాగితాలు పట్టుకుని స్నేహితులకు చూపిస్తూ సీరియస్గా ఏదో చర్చిస్తున్న చరణ్ కనిపించాడు. అంతే, వెంటనే చందు వైపు తిరుగుతూ సరే అంది మనసులో భయం భయంగానే ఉన్నా. వెరీ గుడ్, అసలు నీలాంటి ఫ్రెండ్స్ మా గ్యాంగ్ చరిత్రలోనే లేరు తెలుసా? నేను చాలా లక్కీ సుమా. మను చురుగ్గా చూస్తుంటే అదే రేఖ చాలా లక్కీ అంటున్నాను సవరించుకున్నాడు. ఎప్పుడు రావాలి నేను? ఇదంతా చాలా ఇరిటేటింగ్గా ఉంది మనస్వినికి. అసలేం చేయబోతుంది తను? ఎంత పిచ్చి పని ఒప్పుకుంది? ఎవరికైనా తెలిస్తే తిట్టిపోస్తారు. సమయం చూసి చెప్తాను, ఓకేనా మరి? సడన్గా లేచి వెళ్ళిపోయాడు. చిత్ర విచిత్రమైన ఆలోచనలు మనసు నిండా ఆవరిస్తుండగా వెళ్తున్న అతని వైపే చూస్తూ అలాగే కూర్చుండిపోయింది మనస్విని. కాలేజ్లో ప్రోగ్రామ్స్ బ్రహ్మాండంగా జరిగిపోయాయి. రేఖ గురించిన ఏ పోస్టర్ బయటికి రాలేదు. అమ్మయ్యా అనుకుంది మనస్విని. చందు ఎలా హ్యాండిల్ చేశాడో గానీ చరణ్ తను చేయబోయిన పిచ్చి పని మానుకున్నాడు. పెద్ద టెన్షన్ పోయింది మనుకి.
కానీ ఇప్పుడు ఒక కొత్త టెన్షన్ మొదలైంది. ఏ క్షణాన చందు వచ్చి పద ఇంటికి అంటాడో అని భయంతో చందుని తప్పించుకుని తిరగడం మొదలుపెట్టింది. అతను అలా వస్తుంటే ఇలా మాయమయ్యేది. స్నేహితులకు అనుమానం రాకుండా జాగ్రత్త పడుతూ తప్పించుకుంటుంది. ఇది చందు గుర్తించిన గుర్తించినట్లు ఉంటున్నాడు అన్న సంగతి మనుకు తెలీదు. ఓ రోజు సాయంత్రం కాలేజ్ అయిపోయాక ఆటో దిగి తమ ఇంటి సందులోకి తిరుగుతుండగా సర్రున బైక్ మీద వచ్చి పక్కనాగిన చందును చూసి తెల్లబోయింది. అతను మాట్లాడకుండా సూటిగా చూస్తున్నాడు. చందు, నువ్వు నువ్విక్కడ తడబడుతూ అంది. బావుంది నువ్వు కృతజ్ఞత తెలిపే విధానం, నొసలు ముడివేసి అలాగే చూస్తూ అన్నాడు. ఏం మాట్లాడాలో తెలియక మను ఉక్కిరి బిక్కిరి అవుతూ తల వంచుకుని నిలబడిపోయింది. ఒకవైపు ఎవరైనా చూస్తారేమో అన్న భయం, దొరికిపోయాను కదా అని గాబరా ఒకవైపు. చందు ప్లీజ్, నాకు లేట్ అవుతుంది, నేను ఇంటికి వెళ్ళాలి. ఓకే ఓకే, రేపు నా పుట్టినరోజు అన్నాడు. మను అయితే అన్నట్లుగా చూసింది. రేపు తొమ్మిది గంటలకల్లా మా ఇంట్లో ఉండాలి నువ్వు, సూటిగా సుత్తి లేకుండా అన్నట్లుగా చెప్పేశాడు చందు. గతుకుమన్న మను రేపేనా అంది నీరసంగా. నీతో సేవలు చేయించుకోవడానికి పుట్టినరోజును మించిన శుభతరుణం ఏముంటుంది చెప్పు. మను మాట్లాడకుండా అలాగే చూస్తుంది. ఏమిటి అంతలా ఆలోచిస్తున్నావు? ఎలా తప్పించుకోవాలనా? ఇంట్లో ఏం చెప్పాలా అని అంది ఒక నిమిషం మౌనం తర్వాత. ఉన్నమాట చెప్పు, నా బర్త్డే పార్టీకి కదా వస్తున్నావు, మీ ఇంట్లో వాళ్ళు ఏమనుకోరు కదా? అసలు నీ పేరు మనస్విని అని కాక సందేహిని అని పెట్టాల్సింది. ఇంకోసారైతే ఆ మాటలకి మను పడి పడి నవ్వేంది. నేనే రమ్మంటున్నాగా మను, నీకెందుకని అనుమానాలు? మాట ఇచ్చే ముందు రాలేదే. ఇక లాభం లేదని అర్థమైంది మనుకి. ఇంతకీ నువ్వు వస్తున్నావా లేదా? సీరియస్గా ఉన్న అతని తీరుని తట్టుకోలేననిపించింది మనుకి. వస్తున్నా అయిష్టంగా మెల్లగా అంది. గుడ్, రేపు బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచి రాత్రి పార్టీ వరకు అన్నీ నువ్వే చూసుకోవాలి, డెకరేషన్ కూడా. నేనేమైనా వంటలక్కనా, క్యాటరర్నా, లేక ఇంటీరియర్ డిజైనర్నా? చిరెత్తుకొచ్చింది మనుకి. అన్నీ కలగలిపినా అందరినీ మించిన మా మంచి ఫ్రెండ్వి, సరేనా? నేనొక్కదాన్నేనా? అందరూ వస్తారు తల్లి, వాళ్ళ టైంలో వాళ్ళు వస్తారు, ఇక నన్ను చంపకు. మను శబ్దం రాకుండా తిట్టుకుంది. నీ తిట్లే నాకు దీవెనలు, నో ప్రాబ్లం. మను గతుకుమని ఇంతకీ మీ ఇంట్లో వాళ్ళు అనుమానంగా ఆగింది. నేనున్నాగా అంటూ మను దీనవదనం చూసి జాలిపడి, నా ఫ్రెండ్గా నా బర్త్డే ఏర్పాట్లలో సాయం చేయడానికి వస్తున్నావు, వాళ్ళు ఇందులో అనుకోవడానికి ఏముంది? మను మాట్లాడలేదు. అయినా నువ్వు ఇంకోలా ఆలోచిస్తున్నావు కదూ? ఇంకోలా కాదు, మరోలా కాదు, వస్తున్నానుగా. మను చిరాకు పడింది. ఓకే బాబా, కోపం తెచ్చుకోకు, అది నీకు సూట్ అవ్వదు. నా గురించి బాగా తెలిసినట్టు మాట్లాడకు. నీ గురించి నాకు ఎన్నో తెలుసు, ఎప్పటి నుంచో తెలుసు. ఏమిటి అదెలా? ఆశ్చర్యపోయి అడిగింది. అదంతేలే, ఇక వెళ్దామా? మను ఇంకేదో అనబోయినా చందు వినలేదు, ఇక మాట్లాడనివ్వలేదు కూడా. ఎక్కడికే పొద్దున్నే రెడీ అయ్యావు? డైనింగ్ టేబుల్పై బ్రేక్ఫాస్ట్ కోసం ప్లేట్స్ పెడుతున్న సుమిత్ర అడిగింది. చందు వాళ్ళింటికి మమ్మీ, తన పుట్టినరోజట ఇవాళ, ఇంత పొద్దున్నే ఎందుకు అని. అబ్బా ఏమో అమ్మా, రమ్మన్నాడు, వెళ్తున్నాను.
అంతకంటే ఎక్కువ చెప్పలేక చిరాకు పడింది. సరిగ్గా తొమ్మిది గంటలకి చందు వాళ్ళ ఇంటి గేటు తోసుకుని మెల్లిగా ఒకంత ఆందోళనతో లోనికి అడుగుపెట్టింది. గేటు నుంచి ఇంటి ప్రధాన ద్వారం ముందున్న మెట్ల వరకు చక్కటి దారుంది. దారికి ఇరువైపులా ఉన్న రకరకాల పూల మొక్కలు మను మనసుని కొద్దిగా శాంతింపజేశాయి. అటూ ఇటూ చూస్తూ నడుస్తుండగా ఎవరో ఎదురుగా వచ్చినట్లే ముందుకు చూసింది. చిరునవ్వుతో వస్తున్న చందుని అలాగే చూస్తుండిపోయింది. ఆ నవ్వు గుండెల్లో దూసుకుపోతున్నట్లు అనిపించి కలవరపడింది ఒక క్షణం. రారా, టైంకి భలేగా వచ్చావే. అతని చూపులను ఎదుర్కొనలేక పక్కకి చూస్తూ మొక్కలు చాలా బాగున్నాయి అంది. ఈ మొక్కల మధ్య నువ్వు ఇంకా బాగున్నావు మెల్లగా అన్నాడు. ఏమిటి? ఏం లేదు కానీ ఇక లోపలికి పదా. వెనుతిరిగి ఇంటివైపుకు నడుస్తుంటే ఎర్రబడ్డ మొహంతో అనుసరించింది మనస్విని. లోపలికి వెళ్ళిన తర్వాత మమ్మీ ఎవరొచ్చారో చూడు అని గట్టిగా పిలిచాడు. మనుకి చాలా ఇబ్బందిగా ఉంది. అసలు తనెందుకు వచ్చిందో తలుచుకుంటే. లోపల నుంచి హుందాగా అందంగా నడిచి వచ్చిన ఆమెని మా అమ్మ శారద అని పరిచయం చేశాడు చందు. శారద వెనకాలే వచ్చిన దాదాపు మను వయసే ఉన్న అమ్మాయిని చూపించి నా చెల్లి మహాతల్లి స్రవంతి అన్నాడు. అప్పుడే పైనుండి వస్తున్న తండ్రిని చూసి మను వారే మా నాన్నగారు చెప్పాడు. మను అందరినీ కళ్ళప్పగించి చూస్తుంది. ఆ చక్కటి కుటుంబం మను మనసుని దోచేసుకుంది. మమ్మీ నిన్న చెప్పాను చూడు, తనే మను మనస్విని అన్నాడు చిరునవ్వుతూ. మను చేతులు జోడించి నమస్తే ఆంటీ అంది ఏమని చెప్పాడో తన గురించి అనుకుంటూ. నమస్తే రామ్మ కూర్చో. నమస్తే అంకుల్ చందు వాళ్ళ డాడీ వైపు చూస్తూ అంది మను. ఆయన చిరునవ్వుతో తల పంకించారు. హాయ్ మను, రారా కూర్చో. స్రవంతి చేయి పట్టుకుని తీసుకెళ్లి కూర్చోబెట్టింది. అందరూ మాటల్లో పడ్డారు. మను వాళ్ళ చిన్న చిన్న ప్రశ్నలకి జవాబు ఇస్తూ చందుని చూస్తుంది అప్పుడప్పుడు. అతను కన్నార్పకుండా తనని చూస్తుండడం గమనించి గుండె దడదడ కొట్టుకుంటుంది. ఏమిటి అలా చూస్తాడు? చప్పున మొహం తిప్పుకుంది. చందుకి మనుని అలా తన ఇంట్లో తన వాళ్ళతో చూస్తుంటే మనసుకి హాయిగా అనిపిస్తుంది. మను తనని చూసి మొహం తిప్పేసుకోవడం చూసి కొంటెగా నవ్వాడు. మనుని సతాయిస్తుంటే తను ఉడుక్కుంటుంటే ఎంతో సరదాగా ఉంది అతనికి. సరదాగా కబుర్లతో బ్రేక్ఫాస్ట్ ముగిసింది. చందు, నేను కాఫీ పైనే తాగుతాను అని ఎవరిని ఉద్దేశించకుండా అనేసి పైకి వెళ్ళిపోయాడు. మను తెల్లబోయింది. తనకేనా చెప్పింది? తనెట్లా వెళ్తుందసలు? అలాగే నిలబడ్డ మను దగ్గరికి కాఫీ సరంజామా ఉన్న ట్రేతో వచ్చిన స్రవంతి, మను పద, అన్నయ్యకి కాఫీ ఇచ్చేసి నా గదిలోకి వెళ్దాం అంటూ పైకి నడిచింది. అమ్మయ్య అనుకుంటూ మను అనుసరించింది. అలా పైకి చేరుకున్నారో లేదో ఫోన్ మోగింది. అరే నా ఫ్రెండ్ ఫోన్ చేసింది మను, నువ్వు వెళ్ళి అన్నయ్యకి కాఫీ ఇవ్వు, అదిగో అదే గది, నేను మాట్లాడుస్తాను అని ఆగకుండా వెళ్ళిపోయింది. మను చేసేది లేక గది ముందుకు వెళ్ళి తలుపుపై చిన్నగా శబ్దం చేసింది. Yes come in. తలుపు తోసుకుని లోపలికొచ్చిన మను అలాగే చూస్తుండిపోయింది. ఏమిటి అలా చూస్తున్నావు? దగ్గరగా వస్తూ అడిగాడు చందు.
ఆ తరువాత ఏం జరగబోతుంది? చందు మనుకి ఎలాంటి సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాడు? అద్భుతమైన కథనంతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క చివరి భాగం రెండవ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.